పాలు మరిగించాలి. తర్వాత పాలల్లోకి స్వీట్ కోసం బెల్లం వేయాలి. ఇదిగో బెల్లం, ఇదిగో బెల్లము. బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి మనం కరిగించుకొని వడకట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ రాగిపిండి, మనకు కావాల్సినంత రాగిపిండి తీసుకొని అది కలిపెట్టాలి. మరిగినాయి. పాలల్లో బెల్లం నీళ్ళు వేయాలి. ఓకే, డస్ట్ చూడండి ఎలా వచ్చింది. అందుకనే వడకట్టుకోవాలి. కలబెట్టాలి. ఇలా కలబెట్టిన తర్వాత బాగా మరిగిన తర్వాత రాగిపిండి వేయాలి. రాగిపిండి వేయాలి. ఇప్పుడు బాగా కలబెడుతూనే ఉండాలి, పొంగు రాకుండా. కొంచెం చిక్కగా గట్టిపడేలాగా, పిండి ఎంత బాగా ఉడికేలాగా కలబెడుతూనే ఉండాలి. కలబెట్టుకుంటే అడుగంటుతుంది. చిక్కగా అయ్యేంత మటుకు. జావ రెడీ అయిపోయింది, తిక్కగా మారింది. ఇలా పలచగా ఉంటేనే బాగుంటుంది తాగడానికి. అబ్బో జావ రెడీ, రాగి జావ.